Do leg training, lot of calories are burned. So ఆ రోజు చాలా ఆకలి అవుతుంది. So I need little more calories, so I eat little more. So usually my
Idli, dosa, vada, upma అవన్నీ.
More too much carbs నాకు అది I don't know. I mean, not nothing against Indian breakfast. I don't want sound ఇట్లా ఏదో వెస్టర్న్ లాగా I don't want sound. కానీ దోశ అంటే వన్ దోశ, ఆ దోశ పైన మళ్ళీ నేను ఒక ఆమ్లెట్ వేసుకుంటాను.
అవును, కొంచెం protein.
So to add protein, even coconut chutney also, like it's a good, again coconut is very good. So little coconut, but మళ్ళీ సాంబార్ I don't put. మళ్ళీ తేపులాగా I don't like it.
చాలా సేపు తేపులు వస్తాయి.
తేపులు వస్తాయి sambar in the morning, it just makes your body slow. So ఒక్కటి one more thing people should understand and observe. తినిన తర్వాత ఇట్లా సుస్థిగా బాడీ డల్ అవుతుందా, యాక్టివ్ గా ఉంటుందా? That is the judgement you have to start observing అనమాట. తినిన తర్వాత ఇట్లా నిద్రపోవాలి, కూర్చోవాలి, పడుకోవాలనిపిస్తుందా, వెళ్ళి పని చేయాలనిపిస్తుందా, అది ఇంపార్టెంట్ చాలా. సో
ఫుడ్ మనం ఎనర్జీ కోసం కదా తినేది, మనకి స్లో డౌన్ చేయడానికి కాదు.
ఎప్పుడు స్లో డౌన్ అవుతుంది? High carb content, carbohydrates high ఉన్నప్పుడు that happens. It will make you happy, అబ్బా tasty vada, tasty dosa. But sugars are so high. Sugar అంటే not sugar, carbohydrates are so high.
చాలా
It will spike your sugar and sudden it drop you. ఆ డ్రాప్ అయినప్పుడు ఆవలింతలు, ఆ తేపులు, ఇట్లా కొంచెం కూర్చుందాం అనిపించడం, ఇంకొక టీ తాగడం, కాఫీ తాగి మళ్ళీ మళ్ళీ, that's all signs of your food is not working for you.
Bad cycle. కళ్ళకు కట్టినట్టు చెప్తున్నారు. అది యాక్చువల్ గా జరిగేది చాలా మందికి అదే.
టీ, మళ్ళీ ఇంకో టీ కావాలి, ఇంకో స్ట్రాంగ్ కాఫీ కావాలి, వాళ్ళని వాళ్ళు వేకప్ చేసుకోవడం కెఫీన్. సో దాని బదులు ఫుడ్ లో first thing you have to see fiber ఉందా, ప్రోటీన్ ఉందా, కార్బ్స్ ఉన్నాయా, అవి బ్యాలెన్స్ గా ఉన్నాయా. So when I to do a dosa, dosa batter లో రైస్ ఉంది, దాల్ ఉంది, లిటిల్ లెస్ ఆయిల్ వేసుకొని I do it. దానిపైన ఒక ఆమ్లెట్ వేస్తే that complete balance వచ్చేసింది అక్కడ, ప్రోటీన్ వచ్చేసి. So I roll it and eat it if I'm eating dosa like that. And లేకపోతే I just do three scrambled eggs depending on the training. Scrambled eggs లేకపోతే sprouts. Sprouts are my favourite. మొలకెత్తిన శనగలు అండ్ పెసర్లు, అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. Every time you go into my kitchen, those are readily there. దాంతోని either I put some dates కొన్ని వేసుకొని దాంట్లో. ఇప్పుడు this again, this is simple. ప్రతి ఒక్కరు ఇంట్లో మొలకలు ఉంటాయి, ఎగ్స్ ఉంటాయి, సింపుల్, not expensive. మొలకలలో జస్ట్ కొంచెం కొత్తిమీర, little bit of jeera powder, little bit of dates. అంటే అవి నమలడానికి కష్టం అవుతుంది కదా, ఆ నమలడం ఈజీ అవ్వడానికి కొంచెం చిటికెడు బెల్లం అన్నా, చిన్న చిన్న ఒక్క డేట్ నే, not two three dates, one date, one big date, ఖర్జూరం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి I put it in. So ఆ నోట్లో స్వీట్ వచ్చినప్పుడు నీ నోట్లో నీళ్ళు ఊరి you can chew quickly.
అదే.
And you put some tomato if you want. ఆ తడిదనం వస్తే easy to eat sprouts. So I do that. అప్పుడప్పుడు టైం లేనప్పుడు what I do, ఆ స్ప్రౌట్స్ ఒక్క ఒక బ్లెండ్ చేస్తాను మిక్సీలో, not like రుబ్బేలా కాకుండా టర్న్ చేస్తే కొంచెం it's easy to eat, like spoon తోని ఈజీగా చూ అయిపోతుంది.
ఈజీగా తినొచ్చు.
అవును అవును.
సో there all చిట్కాలు.
చక్కగా నిమ్మకాయ పిండుకోవచ్చు దాన్ని టేస్టీగా చేసుకోవడానికి, whatever అది చేసి.
So what is that? That is also very cheap. It's not a very big thing to do.
అయ్యా అదే.
Dosa ఉంటే ఒక ఆమ్లెట్ వేసుకోండి, that is not a big thing again. So usually breakfast is that. And do not touch corn flakes or cereals.
No cereals, no cornflakes, coffee, tea?
Coffee, tea, recently I stop tea also. Sukku coffee అని this one, I started enjoying that.
తెలుసు, సుక్కు కాఫీ నేను చూసాను కదా.
దాంట్లో మళ్ళీ నథింగ్ బట్ ఇలైచి, జింజర్, కొరియాండర్ సీడ్స్ అన్ని good for digestion, and I started enjoying that.
అవును, మొలకలు, సొంటి గింటి అని ఉంటాయి.
So coffee, tea కూడా మానేశాను recently, like 2 months back. I'm enjoying it, I'm happy that way. And breakfast ఇదైన తర్వాత, even what was I going to say, fruit juices, no. Juicing is the worst thing that you can do. అంటే నేను కూడా మిస్టేక్స్ చేసే నేర్చుకున్నాను. Smoothies, fruit juices completely no. దాంట్లో ఫైబర్ తీసేస్తాం, షుగర్ ని కాన్సన్ట్రేటెడ్ చేసి మింగేసేసరికి again it's very sugary, high calorie. Little bit of nutrition is there, nourishment ఉంది, కానీ it is high calorie, weight gain త్వరగా అవుతుంది.
right, అదే అదే అర్థమైంది.
కార్న్ ఫ్లేక్స్ కూడా not the processed one. కొందరు ఇప్పుడు హ్యాండ్ మేడ్ అనేసి ఓట్స్ వేసి, కొన్ని like dry fruits, nuts వేసి హోమ్ కొందరు చేస్తున్నారు. Those are okay, but corn flakes are very bad. Sugar coated absolutely no.
No, పిల్లలకి వద్దు, మనకే వద్దు, ఎవరికి వద్దు.
That is high sugar, high sugar. పళ్ళు పాడయ్యే ఛాన్స్ ఉంది పిల్లలకి రోజు అవి తింటే కనుక. Fruit juices no, corn flakes no. High fiber, protein, carbs అన్ని బ్యాలెన్స్ గా ఉన్నాయి చూసుకుంటే okay. How to see that? Now we have amazing tool called AI.
ఏఐలో చూడొచ్చా?
AI is the, అంటే ఇప్పుడు మనం స్టిల్ we are talking about ఏం తినాలి అంటే it's like a disgrace. అంటే we are very outdated. ఇప్పుడు ఏఐ తోని ఎట్లా తింటే we can function at our best, ఆ క్వశ్చన్ అడిగేది పోయి మనం ఇంకా what should eat అనడం very outdated.
So
Why I'm saying it? Just me plate photo తీసుకోండి. Even ChatGPT does it. Plate లో ఫోటో తీసుకొని దీంట్లో ఎన్ని కార్బ్స్ ఉన్నాయి, ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఎంత ఫైబర్ ఉందంటే జస్ట్ ఆ ఫోటో చూసేసి AI is telling you approximately ఒక 7 grams protein, whatever that number it will give you. And then you can ask AI. ఏం అడగచ్చు అంటే, నేను 45 year old women, ఇంత వెయిట్ నాది, నాకు ఒక 2 వీక్స్ లో ఒక 3 kgs తగ్గాలి, నేను పొద్దున ఇది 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 తింటున్నాను, this is how my diet is. Next 2 weeks లో వెయిట్ రెడ్యూస్ కావాలంటే ఇండియన్ క్విజిన్ తినేదాన్ని నేను, ఇండియన్ క్విజిన్ లో ఏ మార్పులు చేస్తే నేను 2 వీక్స్ లో ఆ 3 kgs తగ్గుతాను అంటే, oh my God, it's better than nutritionist.
రైట్,
Columns వేసి మండే, ట్యూస్డే, వెడ్నెస్డే టైమ్ తో సహా it's giving you a diet. Vegetarian చెప్పొచ్చు, నాన్ వెజ్ అని చెప్పొచ్చు. మీకు టూ మెనీ వెరైటీస్ తినాలని లేకపోతే, టూ మెనీ వెరైటీస్ వండలేను అనుకుంటే ఆ స్పెసిఫికేషన్ రాయొచ్చు.
అదే
నాకు ఒక 3 రెసిపీస్ ఇవ్వండి which I can alternate every day, ఒక చార్ట్ ఇవ్వండి అంటే మంచి చక్కగా డబ్బాలు కొట్టి ఇస్తుంది.
అదే మొత్తం అంతా.
And it is, I checked it. అంటే దానికి because intelligence ఉందా లేకపోతే ఏదో ఇచ్చేస్తుందా ఆన్లైన్ అక్కడక్కడ పీకాను, but it is bang on the point. So ఇప్పుడు ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది, స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది. Just start using AI and learn more than just wanting to live a normal healthy life, wanting to live a optimizing life.
అదే అంటే మన సంపూర్ణమైన పొటెన్షియల్ బయటికి తీసే విధంగా.
అట్లా that is the question you should ask in this generation.
Fullest. చాలా అమేజింగ్ గోల్ అది. యాక్చువల్లీ అదే ఏఐ ఉంది.
AI ఉంది మనకి, so let's use it that way.
And మన సత్తా అంతా బయట పెట్టి మనం కంప్లీట్ మన పీక్ ఆఫ్ హెల్త్ అంటే ఏమిటో, వెల్నెస్ అంటే ఏంటో తెలియాలి.
<laughs>
ఫ్యాబులస్ గా ఉంది. సో ఇదయ్యాక మీరు 3 మీల్స్ తీసుకుంటారు రోజుకి? Yeah, then you have your lunch.
Three meals. Three meals అంటే, yeah, sometimes three, sometimes two. Again training బట్టి ఆకలి ఎక్కువైతే breakfast, or else I do early lunch. 12:30కి early lunch చేసేస్తాను. From last few months, because I'm 45, నాకు టూ మీల్స్ సరిపోతుంది అనిపిస్తుంది. ఓన్లీ లెగ్స్ పైన ట్రైనింగ్ చేసిన రోజు మాత్రమే ఇంకొక ఎక్స్ట్రా మీల్ కావాలి అని అనిపిస్తుంది. So it's an understand body's telling. అంటే కొంచెం ఏదో ఒకటి స్లో అవుతుంది కదా బాడీలో as we age, something is slowing down for sure.
ఊరుకోండి, 45 కేజీ అంటారు ఏంటి?
<laughs> అంటే ఏజ్ అంటే అట్లా కాదు, something is definitely aging, like the hair is not as hydrated as it used to be.
I got what you're saying.
Skin కి కూడా ముందర ఎక్కువ క్రీమ్ అవన్నీ పెట్టే అవసరం లేకుండే. ఇప్పుడు now I have to like take care of my skin.
అలా ఎలా చూస్ చేసుకుంటారు? అన్నిట్లో ఏవో ఒక పారాబెన్స్, సల్ఫేట్స్, అడిటివ్స్ ఉంటాయి కదా.
There's one brand called
అందులో మీరు ఆర్గానిక్ లివింగ్ పై చాలా ఒక ఎన్జిఓ కూడా పెట్టి మీరు you wanted to take it forward.
Take It Forward. Prachin Vidhan is my favorite brand, and they make bars, body cream bars. It's like a soap bar. It is so easy to travel with also. I'm loving that product. So body, they're all natural. They do it with natural.
ఏం అడిటివ్స్ ఉంటావు, బాగుంది.
And full process కూడా వాళ్ళు వీడియో తీసి పెట్టారు when they launch the product. So I just stuck to that product. So sometimes I feel నేను తాగే ఫుడ్, తినే ఫుడ్ చర్మం వరకు రావడానికి టైం పడుతుంది. బిఫోర్ 30s లో వచ్చేది 40s లో రావట్లేదు. So something is slowing down. Of course it might, I can't dance for 4 hours like the way I used to dance when I was in my mid 30s.
అయినా ఇన్స్టాలో పెడుతూనే ఉన్నారుగా.
అదేదో ఇట్లా స్పర్ట్, కానీ there was a time 4 hours non stop I used to dance.
బా.
Non stop. Now I can't. Like those are the things. Aging ante you're not able to do the things that you were doing 2 decades before.
You did earlier before. Yeah.
That doesn't mean health is not optimal. Adi okay. It's very important to ask the right questions. AI ని ఉన్న కరెంట్ హెల్త్ కంటే ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకుంటాను, that is my question. ఏం తెలియని వాళ్ళు at least they start asking, నా ఫుడ్ బ్యాలెన్స్డ్ గా ఉందా, నాకు సరిపడే పోషణ ఈ ఫుడ్ లో ఉందా అని ఫొటోస్ పెట్టి అడగండి. It's very simple. ఇప్పుడు మీకు ఇన్స్టాగ్రామ్ ఎట్లా అలవాటు అయిపోయింది, ఫేస్బుక్ ఎట్లా అలవాటు అయిపోయింది,
సో పనికిమాలిన వాటికి వాడకుండా ఫోను ఉపయోగపడే వాటికి వాడాలి.
అందరికి యూట్యూబ్ వచ్చు, ఇన్స్టాగ్రామ్ వచ్చు, టిక్ టాక్ వచ్చు, చాట్, స్నాప్ చాట్, అది ఒక 10 డేస్ లో పట్ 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 they do learn it. This is also like that. Smart phone అందరి దగ్గర ఉంది. Let's at least spend 20 minutes for our health, mental health benefits, understanding ఏది మనం రాంగ్ చేస్తున్నాం అది అన్ని చెప్తుంది. It's like my friend, it's become my friend now.
Amazing, amazing. So ఇలా మీరు మీ డే అంతా కూడా చాలా స్ట్రక్చర్డ్.
అండ్ బయట తినను.
బయట అస్సలు తినరా?
డబ్బా, ఈవెన్ ఫ్లైట్ ఎక్కినా కూడా మై డబ్బా is pack. అంతా ఓపెన్ చేసుకొని I eat in my flight and close డబ్బా and pack it. Flight food is the worst అండి.
వెకేషన్స్ వెళ్ళినప్పుడు మీరు అక్కడ చెప్పి చేయించుకుంటారు.
Either if I'm there for long time, we either have a chef, లేకపోతే నేను ఇక్కడ నుండి కొన్ని సామాన్ తీసుకెళ్తాను, చిన్న చిన్న, like whatever I can, like పప్పు and those things that my favourites I take.
So chef అంటే ఎక్కడ నుంచి తీసుకెళ్తారా షెఫ్? అక్కడ అక్కడ మీరు చెప్పి చేయించుకుంటారు కావాల్సినవన్నీ.
అక్కడ అక్కడ. Or there are so many good restaurants. ఆ మెనూలో చూసి అడగచ్చు, దీంట్లో ఏముంది అంటే వచ్చి చెప్తారు వాళ్ళు. కొంచెం షెఫ్ ని రిక్వెస్ట్ చేసి కొంచెం తక్కువ ఆయిల్ వేయండి, తక్కువ సాల్ట్ తింటారంటే they make those చేస్తారు.
చాలా బాగుంది. అమేజింగ్.
ఇది అంటే ఒక థాటే అండి, అంతే.